అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చెంప చెల్లుమన్న శబ్దం వినబడింది. పార్కులో బెంచ్ మీద కూర్చుని తన ప్రేమికుడు మహేష్తో సరదాగా మాట్లాడుకుంటున్న రమ ఆ శబ్దానికి ఉలిక్కిపడి కూర్చున్న బెంచి నుండి పైకి లేచి శబ్దం వచ్చిన వైపు చూసింది. అక్కడ చెట్టు కింద తన స్నేహితురాలు మాలతి, ఆమె ప్రేమికుడు రాజు నిలబడున్నారు. మాలతి తన చెంపను పట్టుకుని తలదించుకుని నిలబడున్నది. ఆమె కంటి నుండి దారగా నీరు కారడం, ఆమె ప్రేమికుడు రాజు వేగంగా అక్కడి నుండి వెళ్ళిపోవడం గమనించిన రమ కోపంగా అడుగు ముందుకు వేసింది. ఎక్కడికి? ఆమె చేయి పుచ్చుకుని ఆపిన మహేష్ రమను అడిగాడు. ఎక్కడికని అడుగుతావేమిటి మహేష్? నా స్నేహితురాలు మాలతిని ఆమె ప్రేమికుడు రాజు కొట్టి వెళ్తుంటే చూస్తూ ఊరుకోమంటావా? ఎందుకు కొట్టావని రాజుని నిలదీయవద్దా? వదులు, నా చేయి వదులు మహేష్. రాజు తలదించుకునేలా నాలుగు మాటలు అడుగుతాను కోపంగా చెప్పింది రమ. అది కాదు రమ అని మహేష్ ఏదో చెప్పబోతుంటే నన్ను ఆపకు మహేష్, భార్యను కొట్టడమే తప్పు, ప్రేమికురాలను కొట్టడం అంతకంటే పెద్ద తప్పు. ప్రేమించేటప్పుడే ఇలా కొడుతున్నాడే, పెళ్లి చేసుకున్న తర్వాత మాలతిని ఎన్ని కష్టాలు పెడతాడో, సరైన రాక్షసుడిలా ఉన్నాడు ఆవేశంగా చెప్పింది. రమ ఆవేశంగా మాట్లాడటం మహేష్కి నచ్చలేదు, చిరాకు కూడా తెప్పించింది. అది గమనించిన రమ తన ఆవేశాన్ని ఆపుకుంటూ మహేష్ పక్కన కూర్చుంటూ, మాలతిని రాజు ఖచ్చితంగా పెళ్లి చేసుకోడు, టైంపాస్ కోసం ప్రేమిస్తున్నట్టు నటిస్తున్నాడు. ఈ విషయాన్ని మాలతి త్వరగానే అర్థం చేసుకుంటుంది. రాజు దగ్గర నుండి విడిపోతుంది. మాలతి అర్థం చేసుకోకపోతే నేనే దానికి అర్థమయ్యేలాగా చెప్పి వాళ్ళ అబద్ధమైన ప్రేమను విడదీసి మాలతిని రాజు దగ్గర నుండి కాపాడతాను అన్నది. అక్కడ జరిగిన సంఘటన మహేష్ రమల సంతోషానికి అడ్డుకట్ట వేసింది. కూల్ రమ కూల్, రమ చేయి పుచ్చుకుని చిన్నగా నొక్కుతూ ఆమెను శాంతపరిచాడు మహేష్. అది కాదు మహేష్ అంటూ రమ ఇంకా ఏదో చెప్పబోతుంటే మహేష్ అడ్డుపడి వదిలేయ్, మాలతి ఏదైనా తప్పుగా మాట్లాడుంటుంది, అందుకనే రాజు చిన్న దెబ్బ వేసుంటాడు. ప్రేమ ఉన్న చోటే కోపం ఉంటుందని నీకు తెలియదా అన్నాడు మహేష్. ఎలా వదిలిపెట్టమంటావు? మాలతి నా స్నేహితురాలు, ఇంట్లో చాలా గారాబంగా పెరిగిన పిల్ల. నాకు ఊహ తెలిసినప్పటి నుండి నన్ను ఇంతవరకు ఎవరూ కొట్టలేదు అని నాతో చాలాసార్లు చెప్పింది. అలా గారాబంగా పెరిగిన పిల్ల మీద చేయి చేసుకుని దాన్ని చిన్నబుచ్చాడు. అయినా నాకు తెలియక అడుగుతా, మాలతి ఏదో తప్పుగా మాట్లాడుంటుందని అందువల్లే రాజు ఆమెను కొట్టుంటాడని అన్నావే, తప్పుగా మాట్లాడినంత మాత్రాన ప్రేమిస్తున్న అమ్మాయిని కొట్టడం కరెక్టా? ఏం మాట్లాడి తీర్చుకోలేడా? ఒక పబ్లిక్ పార్కులో అలా కొట్టడం సంస్కారవంతుల లక్షణమా? రమా మాటలు మహేష్లో ఏదో తెలియని భయాన్ని ఏర్పరిచింది. సమాధానం చెప్తే తమ ఇద్దరి మధ్య గొడవలు వస్తాయేమోనని భయపడి మౌనంగా కూర్చున్నాడు. తప్పు చేయటంలో ఆడవాళ్ల కంటే మగవాళ్లే ఎక్కువ. కానీ రాజు కంటే నువ్వు చాలా మంచివాడివి. ఇంతవరకు నువ్వు కోపంగా ఒక్కసారి కూడా మాట్లాడలేదు. మనిద్దరి మధ్య గొడవలే రాలేదు. నిజంగా నువ్వు చాలా గ్రేట్ మహేష్, మంచి సంస్కారవంతుడివి. నిన్ను ప్రేమించినందుకు నాకు ఎంత గర్వంగా ఉందో తెలుసా? నేను చాలా అదృష్టవంతురాల్ని చెప్పింది రమ. పొగడ్త ఆడవాళ్లకు మాత్రమే కాదు, మగవారికి కూడా ఇష్టమే. మహేష్ ఆ పొగడ్తల మత్తులో కొంచెం ఆనందపడ్డాడు.
నీ దగ్గర కోపం కొంచెం కూడా లేదు. కొట్టాలనుకున్నా కూడా నీ చేతులు నన్ను కొట్టలేవు మహేష్ చేతివేళ్లను నిమురుతూ చెప్పింది రమ. రమను ఎక్కువగా మాట్లాడనీయడం ఇష్టం లేని మహేష్ ఎంతో చాకచక్యంగా ఆమెను ఆ చోటు నుండి తీసుకువచ్చాడు. కొద్దిసేపట్లోనే మాలతీ రాజుల గొడవను పూర్తిగా మర్చిపోయింది రమ. కానీ రమను హాస్టల్ దగ్గర దింపినప్పుడు మహేష్, మన ప్రేమ నిర్మలమైన ప్రేమ. నాలాగానే మాలతి కూడా చాలా మంచి మనసు కలిగిందే. ప్రేమ మీద నమ్మకం, ప్రేమికుడి మీద ప్రాణం పెట్టుకుంది. కానీ రాజు నిజమైన ప్రేమికుడిగా కనబడటం లేదు అన్నది రమ. వాళ్ళ ప్రాబ్లం వాళ్లే మాట్లాడి తీర్చుకుంటారు. మనం మన ప్రేమ గురించి మన గురించి మాట్లాడుకుంటూ దాన్ని కాపాడుకుందాం. వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించి నీ మనసు పాడు చేసుకోకు, సరేనా? సమాధానపరిచాడు మహేష్. సరే బాయ్ మహేష్ అని చెప్పి హాస్టల్ లోపలికి వెళ్ళిపోయింది రమ. మరుసటి రోజు అదే పార్కులో అదే బెంచ్ దగ్గర మహేష్ని కలుసుకున్న రమ క్రితం రోజు జరిగిన రాజు మాలతిల సంఘటన గురించి మాట్లాడింది. మాలతి చెంప బాగా వాచిపోయిందట. చెంపపైన నాలుగు వేలు గుత్తులు ఎర్రగా కనపడుతున్నాయట. రాత్రంతా నిద్రపోకుండా ఏడుస్తూనే ఉందట మాలతి రూమ్మేట్ చెప్పింది. రాజు ఎందుకు కొట్టాడో కారణమేమైనా చెప్పిందా? తన్నే మర్చిపోయి అడిగాడు మహేష్. పొద్దున మాలతిని కలుసుకున్నప్పుడు అడిగాను. చెంప మీద వేళ్ల గుత్తులు కనబడకుండా ఉండటానికి చెయ్యి అడ్డు పెట్టుకుని నవ్వుతూ ఏమీ లేదని చెప్పింది. అలాగా? ఆశ్చర్యంగా అడిగాడు మహేష్. కానీ అలా చెప్తున్నప్పుడు చాలా కష్టపడింది. రమ తన చెంపను తడుముకుంటూ చెప్పడం చూసి చిన్నగా నవ్విన మహేష్, అదేదో నేను నీ చెంప మీద కొట్టినట్టు నువ్వు చెంప రుద్దుకుంటూ మాట్లాడుతున్నావు అన్నాడు. నిన్ననే చెప్పానుగా, నువ్వు నన్ను కొట్టాలనుకున్నా నీ చేతులు నన్ను కొట్టలేవని అని రమ మాట్లాడుతుండగా ఆమె పెదవుల మీద చేతులు పెట్టి ఆపు ఆపు అంటూ రమను అక్కడి నుండి తీసుకువెళ్ళాడు మహేష్. మామూలుగా వారానికి ఒకరోజు ఫోన్ చేయడం, శని ఆదివారాల్లో రమను పార్కులో కలవడం చేసే మహేష్ ఆ వారం రమకు ఫోన్ చేయలేదు. పార్కుకు వస్తాడేమోనని ఆ శనివారం ఆదివారం పార్కుకు వెళ్ళి చాలాసేపు కూర్చుంది రమ. మహేష్ పార్కుకి కూడా రాలేదు. ఏమై ఉంటుందబ్బా, మనమే ఫోన్ చేస్తే? వద్దు, మహేష్ ఎంతో ముఖ్యమైన ఆఫీస్ టూర్ పనిలో ఉన్నప్పుడు మాత్రమే ఇలా జరుగుతుంది కాబట్టి ఫోన్ వద్దు. ఈ వారం మహేషే ఫోన్ చేస్తాడు. మహేష్ని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేని రమ తిరిగి వెళ్ళిపోయింది. రెండో వారం కూడా మహేష్ దగ్గర నుండి ఫోన్ రాలేదు. నిరాశపడిన రమ, ఇలా ఎప్పుడు జరగలేదే, ఆఫీస్ పనుల వలన టూర్ పొడిగిస్తే ఆ విషయాన్ని ఫోన్ చేసి ఖచ్చితంగా చెప్పేవాడు, మరెందుకు ఫోన్ చేయలేదు అనుకున్న వెంటనే మహేష్ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. ఎందుకు ఫోన్ చేయలేదని అతనితో పోట్లాడాలనుకుంది. అసలు మాట్లాడకూడదని కూడా అనుకుంది. కపటం తెలియని ప్రేమ ఆమె మనసును మార్చింది. చెప్పు మహేష్, నీ ఫోన్ కోసమే ఎదురు చూస్తున్నా అన్నది. రేపు సాయంత్రం పార్కుకు వస్తావు కదూ అడిగాడు మహేష్. వస్తాను అని చెప్పి ఫోన్ పెట్టేసింది రమ. పార్కులో మహేష్ కోసం ఎదురు చూస్తూ కూర్చున్న రమకు దూరంగా మహేష్ రావడం కనిపించింది. అమ్మయ్య అనుకుంటూ సంతోషపడింది. మహేష్ వచ్చాడు. ఒక విధమైన బిడియంతో ఆమె పక్కనే ఎప్పుడు కూర్చునేంత దూరంగా కూర్చున్నాడు. నేను తిడతానని దూరంగా కూర్చున్నాడు అనుకుంటూ రమ అతన్ని కవ్వించే విధంగా చూస్తూ అతని దగ్గరగా జరిగి కూర్చుంది. సిగ్గుతో వంకలు తిరిగాడు మహేష్. ఏమైంది మహేష్? ఆఫీస్ టూర్ పొడిగించినా ఫోన్ చేసి చెప్తావు కదా, ఇన్ని రోజుల్లో కనీసం ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు.
సారీ రమా, ఆఫీస్ టూర్ వెళ్ళలేదు. అర్జెంటుగా రమ్మంటే మా ఊరు వెళ్ళాను మెల్లగా చెప్పాడు. రమ దగ్గరున్న ఉత్సాహం అతని దగ్గర లేదు. అతని ముఖం డల్గా ఉన్నది. ఎవరో తెలియని మూడో వ్యక్తిలాగా బిడియంగా ఉన్నాడు. ప్రేమ మైకంలో ఉన్న రమ ఇవన్నీ గమనించలేదు. ఒకవేళ గమనించి ఉన్నా ప్రయాణ బడలిక అని తనని తానే సమాధానపరుచుకుని ఉండేది. అర్జెంటుగా ఊరు వెళ్ళి ఉంటే కూడా అక్కడికి వెళ్ళిన తర్వాత నిదానంగా ఒక ఫోన్ అయినా చేసి చెప్పుండాలి. పర్వాలేదు, నేను మర్చిపోయాను. నువ్వు కూడా ఆ విషయం మర్చిపోయి ఫ్రీగా ఉండు అన్నది రమ. గుడ్ రమ, నేను చెప్పాలనుకున్నది కూడా అదే. నువ్వు నన్ను మర్చిపో, మన ప్రేమ పెళ్లిగా మారదు అన్నాడు. ఆ మాటలతో షాక్ తిన్న రమ, ఏ ఏం చెప్తున్నావు అన్నది. అవును, బంధుత్వం వదిలిపోకూడదని, అయిన వాళ్ళలోనే పెళ్లి చేసుకోవాలని చేతిలో విషం పెట్టుకుని నన్ను బెదిరిస్తున్నారు మా అమ్మా నాన్నలు. తరువాత నిశ్చితార్థం కూడా అయిపోయింది. నీకు ఫోన్ చేసే ధైర్యం కూడా లేకపోయింది. అందుకు నేను ఎంత కుమిలిపోతున్నానో నాకు మాత్రమే తెలుసు. వెరీ వెరీ సారీ అన్నాడు మహేష్. మహేష్ చెప్పింది అర్థం చేసుకోవడానికి కొద్ది క్షణాలు పట్టింది రమకు. చేతిలో విషం పుచ్చుకుని నేను కూడా మహేష్ని బెదిరించవచ్చు, కానీ అలాంటి జీవితం అవసరమా అనుకున్నది రమ. మంటల్లో చిక్కుకుని కాలిపోతున్నట్లు అనిపించడంతో ఒక్కసారిగా పైకి లేచింది రమ. గట్టిగా ఏడవాలనిపించింది. ఖచ్చితంగా మహేష్ ముందు ఏడవకూడదు అనే నిర్ణయంతో మహేష్ ముఖం వైపు కూడా చూడటం ఇష్టం లేక సుడిగుండంలాగా గిరుక్కుని వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది రమ. తన బాధను ఎవరితో చెప్పుకుని ఏడవాలో తెలియక ఆ రోజు సాయంత్రం గుడికి వెళ్ళింది. అక్కడ మాలతీ రాజు ఎదురుపడ్డారు. తనను చూసి నవ్వు ముఖం పెట్టిన మాలతి మెడలో తాలిబొట్టు కనిపించింది. సారీ రమ, నీ దగ్గర చెప్పలేకపోయాను. రాజు వాళ్ళింట్లో మా వివాహానికి ఎవరూ ఒప్పుకోలేదు. తన ప్రేమ మీద పట్టుదలతో ఉన్న రాజు నలుగురు స్నేహితుల సమక్షంలో రిజిస్టర్ ఆఫీసులో మా పెళ్లి రిజిస్టర్ చేసి అక్కడే అందరి ముందు నాకు తాళి కట్టాడు చెప్పింది మాలతి. ఆశ్చర్యంగా చూసింది రమ. ఏమిటి అంత ఆశ్చర్యంగా చూస్తున్నావు? ఆ రోజు చెంప మీద కొట్టాడు, ఈరోజు తాళి కట్టాడు, ఏమిటా అని కదూ? రాజు నిన్ను ఎందుకు కొట్టాడు అని ఆ రోజు నువ్వు అడిగావే, ఇందుకే కొట్టాడు అన్నది మాలతి. అయోమయంగా చూసింది రమ. అర్థం కాలేదు కదూ? ఆ రోజు పార్కులో ఏం జరిగిందో చెప్తా విను అన్న మాలతి రమ చేయి పుచ్చుకుని పక్కనున్న అరుగు మీద కూర్చుంది. రాజు తన స్నేహితులతో మరో అరుగు మీద కూర్చున్నాడు. మాలతి, మా ఇంట్లో వాళ్ళు మన పెళ్లికి ఒప్పుకోవడం లేదు. వాళ్ళని కాదని పెళ్లి చేసుకుంటే చచ్చిపోతామని బెదిరించారు చెప్పాడు రాజు. నువ్వేం చెప్పావు? ఆదుర్దాగా అడిగింది మాలతి. మీ బెదిరింపులకు నేను భయపడేది లేదు, మీరేమైనా చేసుకోండి అని చెప్పి వచ్చేశాను. అయ్యో, అలా ఎందుకు చేశావు? నిన్ను కని పెంచి పోషించిన నీ తల్లిదండ్రులతో అలాగేనా మాట్లాడేది? ఇంకెలా మాట్లాడుండాలి? వాళ్ళని కన్విన్స్ చేసుండాలి. చచ్చిపోతానని బెదిరించే తల్లిదండ్రులను కన్విన్స్ చేయలేము. అందుకే గొడవపడి వచ్చేశాను. ఇంట్లో వాళ్ళతో గొడవెందుకు రాజు? వాళ్ళు చెప్పినట్లే నువ్వు వాళ్ళు చెప్పిన అమ్మాయినే పెళ్లి చేసుకో. అంటే తల్లిదండ్రుల కోసం ప్రేమను త్యాగం చేయమంటున్నావు, అవునా? అవును, నేను అలాంటి వాణ్ణి కాదు. నా ప్రేమను ప్రేమించిన అమ్మాయిని త్యాగం పేరుతో మోసం చేసే గుణం నాకు లేదు. అది కాదు రాజు. చూడు మాలతి, ప్రేమకు పెద్దవాళ్లందరూ విరోధులే. ప్రేమించి పెళ్లి చేసుకున్న తల్లిదండ్రులు కూడా వాళ్ళ పిల్లలు ప్రేమిస్తే సహించరు. వాళ్ళ పిల్లల ప్రేమ దగ్గరకు వచ్చినప్పుడు ఆ ప్రేమకు ఎదురు చెప్తారు.
ఇది ఒక విధమైన బూటక సమాజ గౌరవం. అలాగే ప్రేమ వివాహానికి తల్లిదండ్రులు ఒప్పుకోరని ప్రతి యువతకు తెలుసు. అలాంటప్పుడు ఎందుకు ఒకరిని ప్రేమించడం, ఆ తర్వాత తల్లిదండ్రుల పేరుతో ప్రేమించిన వారిని వదిలేయటం? ఇది ప్రేమకు చేసే అన్యాయం కాదా? ప్రేమిస్తే ప్రేమించిన వారినే పెళ్లి చేసుకోవాలి. తల్లిదండ్రులు ఒప్పుకోకుంటే వాళ్ళని ఎదిరించైనా ప్రేమించిన వాళ్ళను పెళ్లి చేసుకోవాలి. లేకపోతే అలాంటి సాహసం చేయలేకపోతే అసలు ప్రేమించనే కూడదు. ఇది సినిమా కాదు, నిజ జీవితం. నిజ జీవిత ప్రేమలో ప్రేమ కోసం తల్లిదండ్రులు త్యాగం చేయాలి కానీ తల్లిదండ్రుల కోసం ప్రేమను త్యాగం చేయకూడదు. నువ్వు చెప్పింది కరెక్టే కావచ్చు. Marriages are made in heaven అంటారు. ఈ ప్రపంచంలో అన్నీ ఒక పథకం ప్రకారమే జరుగుతాయంటారు. అన్నీ ముందుగానే నిర్ణయమవుతాయనే వాదన కూడా ఉంది. నీకు ఇంకొక అమ్మాయితో పెళ్లి జరగాలని దేవుడు నిర్ణయించి ఉంటే మన ప్రేమ ఎలా గెలుస్తుంది? మన విషయంలో బహుశా అదే జరిగి ఉంటుంది. వాదన అని నువ్వే అంటున్నావు. అదే నిజం. అది వాదన మాత్రమే. తాము చేసే తప్పులను సమర్థించుకోవడానికి దేవుడి పేరు చెప్తూ తప్పించుకుంటున్నారు. మాలతి మౌనంగా ఉండిపోయింది. మళ్ళీ రాజునే మాట్లాడాడు. యువతీ యువకుల ప్రేమలో మొదటి భాగం ఆకర్షణ. ఆకర్షణకు కారణం ఏదైనా కావచ్చు. అభిరుచులు కలిసినా అది ఆకర్షణకే దారితీస్తుంది. ఆ ఆకర్షణ ఇద్దరిని ఒకచోట చేరుస్తుంది. కొన్ని రోజుల తర్వాత వాళ్ళిద్దరి మధ్య మానసిక అనుబంధం ఏర్పడుతుంది. ఆ తర్వాత అది ప్రేమగా మారుతుంది. దాన్ని నిలబెట్టుకోవాలన్నా తెంచుకోవాలన్నా అది వారిద్దరి ఆలోచనలు, బుద్ధి మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. కారణం ప్రేమలో బాధ్యత ఉండదు. పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్ళలో తెంచుకోవాలన్న ఆలోచనే రాదా? అడిగింది మాలతి. వస్తుంది. అయితే ఆలోచనకు వాళ్ళ ఇద్దరి మధ్య పెళ్లి వలన ఏర్పడిన మానసిక అనుబంధంతో పాటు బాధ్యత కూడా అడ్డుగోడగా నిలుస్తుంది. దీనికే కాదు, భార్యాభర్తల మధ్య ఏర్పడే ఎన్నో అహంకార ఆలోచనలకు పెళ్లి అడ్డుగోడగా నిలుస్తుంది. కారణం పెళ్లిలో బాధ్యత ఉంటుంది. పెద్దలు కుదిర్చిన పెళ్లిళ్ళలో కూడా ఏదో ఒక ఆకర్షణ వల్లనే వధూవరులు పెళ్లికి అంగీకరిస్తారు. పెళ్లి జరుగుతుంది. పెళ్లి బంధం వలన వాళ్ళ మధ్య ఆ మానసిక అనుబంధం చాలా తొందరగా ఏర్పడుతుంది. పెళ్లి జరిగిపోయింది కాబట్టి వారు వారి మానసిక అనుబంధంను నిలబెట్టుకోవడానికి ఎక్కువగా శ్రమపడతారు. కాబట్టి ప్రేమించిన యువతీ యువకులు కూడా సాధ్యమైనంత త్వరగా పెళ్లి చేసుకోవాలి. అప్పుడు వాళ్ళ మధ్య ఏర్పడ్డ మానసిక అనుబంధం మరింత గట్టిపడుతుంది. బాధ్యత వస్తుంది. దాంపత్య జీవితం సుఖమయమవుతుంది. దాంపత్య జీవితం సుఖమయం అవ్వాలంటే ఇద్దరి మధ్య మానసిక అనుబంధం చాలా ముఖ్యం. మానసిక అనుబంధం ఏర్పడటానికి పెళ్లి చాలా ముఖ్యమైన వ్యవస్థ. మాలతి ఏదో ఆలోచనలో పడింది. చూడు మాలతి, సమాజంలో అనేక రకాల కాలుష్యాల గురించి వినే ఉంటావు. అన్నిటికంటే ప్రమాదమైన కాలుష్యం ప్రేమ కాలుష్యం. ఆనందమైన దాంపత్య జీవితాలకు, సంతృప్తికరమైన కుటుంబ జీవితానికి, ప్రశాంతమైన సమాజం ఏర్పడటానికి కావాల్సింది కాలుష్యం లేని ప్రేమ. నేను అదే కోరుకుంటున్నాను. పదిహేను రోజుల తర్వాత మనిద్దరం రిజిస్టర్ ఆఫీసులో పెళ్లి చేసుకుంటున్నాము. దానికి కావలసిన ఏర్పాట్లు ఈరోజు మొదలుపెట్టాను. వద్దు రాజు, ఎవరికీ తెలియకుండా పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. అంతే. మాలతి చెంప చెల్లుమన్నది. కంటి చివరగా కారుతున్న కన్నీటిని రుమాలతో రహస్యంగా తుడుచుకుంది రమ. నిజమైన ప్రేమను వెలిబుచ్చిన రాజును రాక్షసుడనుకున్నామే, అతను రాక్షసుడు కాదు, నిజమైన మగాడు. రమ మనసు నొప్పితో బాధపడింది.
కంగ్రాట్స్. మాలతికి రాజుకి షేక్ హ్యాండ్ ఇచ్చి గుడి లోపలికి వెళ్ళింది రమ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నోటిఫికేషన్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.